ఆంధ్రప్రదేశ్లో కూటమి ప్రభుత్వం కొలువుదీరింది. రాష్ట్ర ముఖ్యమంత్రిగా తెలుగుదేశం పార్టీ అధినేత చంద్రబాబు నాయుడు ప్రమాణ స్వీకారం చేశారు. కృష్ణా జిల్లా గన్నవరం మండలంలో కేసరపల్లి IT park దగ్గర ఏర్పాటు చేసిన వేదికపై ఈ రోజు ఉదయం ప్రమాణ స్వీకారం చేశారు. చంద్రబాబు చేత రాష్ట్ర గవర్నర్ అబ్దుల్ నజీర్ ప్రమాణ స్వీకారం చేయించారు. చంద్రబాబు తర్వాత మంత్రులు ప్రమాణ స్వీకారం చేశారు. చంద్రబాబు తర్వాత జనసేన అధినేత Pawan Kalyan రాష్ట్ర మంత్రిగా ప్రమాణ స్వీకారం చేశారు. పవన్ చేత రాష్ట్ర గవర్నర్ అబ్దుల్ నజీర్ ప్రమాణ స్వీకారం చేయించారు. కొణిదెల Pawan Kalyan అనే నేను అని జనసేనని చెప్పగానే అభిమానుల నినాదాలతో సభా ప్రాంగణం మారుమోగింది. Pawan Kalyan ప్రమాణ స్వీకారం చేస్తున్నప్పుడు ఆయన అన్నయ్య Chiranjeevi, ఇతర కుటుంబ సభ్యులు ఎంతో మురిసిపోయారు. పలువురు కుటుంబ సభ్యులు Pawan Kalyan ప్రమాణ స్వీకార దృశ్యాలను వారి సెల్ ఫోన్లలో చిత్రీకరిస్తూ కనిపించారు. ఏపీ మంత్రిగా ప్రమాణ స్వీకారం చేసిన అనంతరం Pawan Kalyan ను ప్రధాని Modi, సీఎం చంద్రబాబు నాయుడు అభినందించారు. అనంతరం Pawan Kalyan వేదికపై ఆసీనులైన పలువురి వద్దకు వెళ్లారు. ఈ సమయంలో తన అన్న Chiranjeevi పాదాలకు Pawan Kalyan నమస్కరించారు. అనంతరం చిరు, పవన్ తో మోడీ చేసిన సందడిని చూసి Mega Fans మురిసిపోయారు. ఇక ప్రమాణ స్వీకార కార్యక్రమానికి ప్రధాని Modi, మాజీ ఉపరాష్ట్రపతి వెంకయ్యనాయుడు, మాజీ సీజేఐ జస్టిస్ ఎన్వి రమణ, కేంద్ర మంత్రులు నితిన్ గడ్కరీ, అమిత్ షా, జేపీ నడ్డా, చిరాగ్ పాస్వాన్, అనుప్రియ పటేల్, పలువురు ఎన్డీఏ భాగస్వామ్య పక్షాల నేతలు, సినీ ప్రముఖులు Chiranjeevi, రజనీకాంత్ దంపతులు, నందమూరి బాలకృష్ణ, రామ్ చరణ్, క్రిష్ తదితర ప్రముఖులు హాజరయ్యారు.